వైసీపీ ప్రభుత్వ హయాంలో బాధితుడిని ముద్దాయి, ముద్దాయిని బాధితుడిగా పోలీసులు చేశారని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆరోపించారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలను హత్య చేసినా పట్టించుకోలేదన్నారు. తమపై లెక్కలేనన్ని కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు మాటకు కట్టుబడి తాము ప్రతిదాడులు చేయడం లేదని అన్నారు. వైసీపీ అరాచకాలకు బలైన వారందరికీ న్యాయం చేయాలని శాసనసభలో ప్రభుత్వాన్ని ఆయన కోరారు.
తోటా చంద్రయ్య నేరం ఏం చేయలేదు అధ్యక్ష. రెండు ఎకరాల రైతు. అలాంటి వ్యక్తిని రోడ్డు మీద గొంతు కోస్తూ జై జగన్ అను నిన్ను వదిలిపెడతామంటే జై చంద్రబాబు అని చెప్పేసి ప్రాణాలు అర్పించిన వ్యక్తి తోట చంద్రయ్య అధ్యక్ష. ఒక జల్లయ్య కారణం లేకుండా మండలానికి ఒక వ్యక్తిని హత్య చేయాలి అని చెప్పేసి టార్గెట్ గా పెట్టుకుని దాంట్లో రెండు కంప్లీట్ చేశారు అధ్యక్ష. హత్యలకు కూడా టార్గెట్లు పెట్టి చేసే పరిస్థితులు అధ్యక్ష. మాచర్ల నియోజకవర్గం మరి ఈనాడు, జ్యోతి వంటి పేపర్లు పతాక శీర్షికల్లో చంబల్లోయ అని చెప్పి రాశారు అధ్యక్ష. చంబల్లోయ కూడా తక్కువే అధ్యక్ష. ఇది ఒక తాలిబాన్ రాజ్యంలాగా నడిచింది అధ్యక్ష. ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని హత్యలు చేసినా ఆనాటి జగన్మోహన్ రెడ్డి వారికి వెన్నుదన్నుగా ఉంటూ పోలీస్ శాఖను వాళ్ళకి రక్షణ కల్పిస్తూ నా మీద S C S T atrocity kidnap attempt murder case అధ్యక్ష. ఎన్నికల ముందు ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు అంటానికి కూడా నాకు మనసు రావట్లేదు అధ్యక్ష. ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఆఫీస్కి నన్ను పిలిపించి స్పీకర్ ఆన్ చేసి సీతారామాంజనేయులు పదాలని నాకు వినిపించాడు అధ్యక్ష. నువ్వెవరో హత్యకు ప్లాన్ చేస్తున్నావు, రెండు కోట్ల సుపారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేస్తున్నారు, ఏం జరిగినా నీదే బాధ్యత అని చెప్పి లేని ఒక కట్టుకథను సృష్టించి నన్ను భయపెట్టే ప్రయత్నం చేశాడు అధ్యక్ష. అంటే ఏదో ఒక ఎలిగేషన్ వేసి మా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశాడు సీతారామాంజనేయులు అధ్యక్ష. మాచర్ల, గురజాల్లో అనేక హత్యలు, అనేక మంది చనిపోయారు అధ్యక్ష. దౌర్భాగ్యం ఏంటంటే అధ్యక్ష, ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాది ముద్దాయి అవుతాడు, ముద్దాయి ఫిర్యాదు అవుతాడు అధ్యక్ష. హోంమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఆ రోజుల్లో ఎంతమంది వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు రిజిస్టర్ చేశారో ఒక్కసారి పరిశీలించండి అధ్యక్ష. నా మీద ఒక ఎనిమిది కేసులు పెట్టారు అధ్యక్ష. ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి, గుండెలు రగిలిపోతా ఉన్నాయి. అధ్యక్షుడు ఒక్క మాటకి కట్టుబడి ఈరోజు కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పయ్యోడికి తెలుసు అధ్యక్ష. ఒక్క క్షణం, ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో, ఒక్క అవకాశం మాకు కానీ ఇచ్చున్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి అంటుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు. దాన్నే చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని మరి దూరాలోచనని గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు కొడుతున్నారు అధ్యక్ష. అయినా సంయమనంతో వ్యవహరిస్తా ఉన్నాం. ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష. వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి, దయచేసి మరి పరిశీలించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.